అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. sangareddy జిల్లా gaddapotharam పారిశ్రామికవాడలోని vivindrugs pharmaceutical కంపెనీలో 300 మంది ఉద్యోగులు నిరసనకు దిగారు. 7 నెలలుగా తమకు వేతనాలు ఇవ్వడం లేదంటూ వాళ్ళంతా సాల్వెంట్ రికవరీ ప్లాంట్ ఎక్కి నినాదాలు చేస్తున్నారు. వెంటనే తమకు జీతాలు ఇవ్వని పక్షంలో ఇక్కడి నుంచి దూకి చనిపోతామంటూ వాళ్ళు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
7 నెలలుగా మేము 8 నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నాము. ఇంతకుముందు 5 సంవత్సరాలు పనిచేసాము. ఆ ఉద్దేశంతోనే మేనేజ్మెంట్ నమ్మకంతోనే ఇవాళ ఇస్తాము, రేపు ఇస్తాము, బుధవారం ఇస్తాము, సోమవారం ఇస్తాము, శనివారం ఇస్తామని కాలయాపన చేసుకుంటా మమ్మల్ని నమ్మించి తడి గుడ్డతో గొంతు చేసే రకం అని చెప్పి ఈ రోజు మేము తెలుసుకున్నాము. ఈ రోజు వరకు మేము ఆయన మీద, చైర్మన్ గారి మీద నమ్మకంతో ఉన్నాం. మేము 5 సంవత్సరాలు పనిచేసినామన్న ఇందులో మేము ఈ అప్పుల పాలైపోయి మా పిల్లల మెడలో పుస్తెల తాళ్ళు, వాళ్ళ యొక్క కాలి మెట్టెలు, పట్టాలు, చేతి ఉంగరాలు, అన్ని ఇంట్లో సామాన్లు, భుగవాన్లు కూడా తాకట్టు పెట్టుకొని మేము తినటానికి తిండి లేక బజార్లు పడిపోయాము. వాళ్ళు ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కాకుండా బయట నుంచి కూడా ఇంటి ఇళ్ల పక్కనాల నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి, ఫైనాన్స్ దగ్గర నుంచి బండ్లు కూడా తాకట్టు పెట్టి తెచ్చుకున్నాము డబ్బులు. మా పెళ్ళాం పిల్లల్ని రోడ్డు మీద పడేశాడు. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతా, వాళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళు కూడా చచ్చిపోయి
రోజు మాకు ఇదే ఇంట్లో గొడవ, మాకు రోజు గొడవే. అందుకని మేము ఈరోజు మేము చచ్చిపోవడానికి మేము ఎటువంటి పరిష్కారం జరగదని చెప్పి నిరుత్సాహపడి ఈరోజు మేము ఈ కాలం ఎక్కాము.
మేము బతికే పరిస్థితి లేదు.
మేము చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా 8 నెలల జీతాలు మాకు తక్షణమే చెల్లించలేకపోతే మేము అందరము ఇక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
అందరము మోకుమ్మడిగా దూకి చచ్చిపోతాం అంతే. మీరు ఎట్లాగైనా మాకు న్యాయం చేయాలి.
ఎటువంటి ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాము.
డిసెంబర్ 2023 నుంచి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం ఎలాంటి జీతాలు చెల్లించలేదు. దానికి గల కారణాలను మేము అడిగితే కనుక కంపెనీ నష్టాల్లో ఉంది, కంపెనీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాము, లీజుకి ఇస్తున్నాము అని ఎన్నో రకాలైనటువంటి కారణాలు చెప్పారు. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ప్రతిదీ కూడా విన్నాము. ఎందుకంటే ఇదే కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి విన్నాము. 4 నెలలు అయిపోయింది, 5 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది, ఈ రోజు ఇది 8వ నెలకు వచ్చింది.
7 నెలలు అయిపోయింది, 8 నెలలు కూడా అయిపోయింది.
8 నెలల నుంచి వాళ్ళు చెప్తున్న కారణాలు అంటే ఒకటే ఒక కారణం, వాయిదాలు. నెక్స్ట్ వారం ఇస్తాం, శనివారం ఇస్తాం, బుధవారం ఇస్తాం అని వాయిదాలు తప్పితే జీతాలు చెల్లించట్లేదు,
ఇదే 8 నెలల నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నారు.
ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాం అని చెప్పేసి లెటర్లు కూడా రాసాం, అయినా కూడా యాజమాన్యం స్పందించలేదు.
దానికి కూడా స్పందించలేదు.
కాబట్టి ఈ రోజు మా ఎంప్లాయీస్ అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఈ పైకెక్కి నిల్చున్నాం. తక్షణం ఈ రోజు మా జీతాలు చెల్లించకపోతే కనుక మా చావుకు సిద్ధపడి ఉన్నాం మేము. దయచేసి పోలీసులు, మీడియా వాళ్ళు మాకు సహకరించండి.
యాజమాన్యం, యాజమాన్యం, యాజమాన్యం ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, కంపెనీ అమ్మేస్తా, అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు వరకు ఎలాంటి న్యాయం జరగలేదు, ఒక్క ఎలాంటి రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము అందరి దగ్గరికి వెళ్ళాము, అందరికీ చెప్పుకున్నాము, మా బాధలు అందరికీ చెప్పుకున్నాము. ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు, మాకు రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కాలం ఎక్కాము. మా జీతాలు వెంటనే చెల్లిస్తే కనుకే ఈ దిగుతాము, లేకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం. ఇది పక్కా. ఇది ఎవరు వచ్చినా ఆపినా కానీ మేము ఎవరు ఏమి ఆగేది లేదు, వినిపించుకునేది లేదు.
ఆగేది కాదు,
అది మా డిమాండ్ అయితే అదే. వెంటనే ఈ రోజు చెల్లించిన తర్వాతే మేము ఈ కాలం చేతి దిగుతాం. లేకపోతే ఎవరైనా మాకు ప్రాబ్లం చేస్తే మాత్రం ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం.
దూకి చచ్చిపోతాం అంతే.